హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. అయా ప్రభా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, అయా నీ సన్నిధికి మేము నడిపించబడ్డాము ప్రభా. అయా ఉపవాసముతో ప్రభా నాయన, అయా ప్రభా నాయన, ఈ కుటుంబంలో చేరి అయా కొద్ది నిమిషాలు నాయనా అయా నిన్ను ఘనపరిచేవారుగా, నిన్ను ఆరాధించేవారుగా, అయా నిన్ను స్తుతించేవారుగా ఉండునట్లుగా సహాయం చేయండి ప్రభా. గరుడా స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఏమిచ్చి నీ రుణము మేము తీర్చగలము నాయనా? దావీదు కుమారుడా, నన్ను దాటిపోమాకయ్యా. అందరము కూడా వినే మనసుతో చెబుదాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ కుటుంబంలో దేవుని పరిశుద్ధాత్మ మనలందరినీ కూడా ఆవరించినట్లుగా, పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో కూడా మాట్లాడలాగున, త్రిత్వ దేవుడు మన జీవితంలో గొప్ప మేలులు చేయలాగున, గొప్ప కార్యాలు మనము పొందుకునుము గాకని ప్రార్థన చేసుకుందాం. అయ్యా ప్రభు నాయన, నాకున్నటువంటి బాధ, నాకున్నటువంటి వేదన, నాకున్నటువంటి కష్టాలు ప్రభు నాయన, అయ్యా నీ సన్నిధిలో చెప్పుకుంటున్నానయ్యా. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని స్థితిలో నేనున్నాను ప్రభా. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు నాతో మాట్లాడయ్యా, నువ్వు నాతో మాట్లాడే దేవుడు కదయ్యా. ఒక్కసారి మాట్లాడయ్యా, ఒక్కసారి నా కుటుంబంలోనికి రా ప్రభా. మనమందరము కూడా వేడుకుందాం. నా కుటుంబంలో ఇదిగో చెలరేగుతున్నటువంటి ఆ దురాత్మలు ఏడు పొయ్యిమేలుగా అణిచి తొక్కండి ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. నాకు నెమ్మది లేని స్థితి అయ్యా. నా జీవితంలో, నా కుటుంబంలో నెమ్మది లేదయ్యా, సంతోషం లేదయ్యా, ఆనందం లేదయ్యా. నీ ఆనందం నాకు కావాలయ్యా, నీ సంతోషము నాకు కావాలయ్యా. ఈ మధ్యాహ్న కాల సమయంలో కడుపు కట్టుకొని ఈ సన్నిధిలో ప్రభా దేవి అని అడుగుతున్నాను ప్రభా, ఒక్కసారి నాతో మాట్లాడయ్యా. ఈ మధ్యాహ్న కాల సమయంలో నాతో మాట్లాడయ్యా. నాకు నెమ్మది కావాలయ్యా. అది నీ మాట ద్వారానే, నీ మాట ద్వారానే ప్రభా అనేకమైనటువంటి జీవితాలను మార్చావయ్యా. నన్ను కూడా మార్చయ్యా, నా జీవితాన్ని కూడా మార్చు ప్రభా, నా జీవితాన్ని మార్చయ్యా, నా జీవితాన్ని మార్చయ్యా. నీ మాట చాలయ్యా నా జీవితము మార్చబడటానికి, నీ మాట చాలయ్యా నా కుటుంబ స్థితిగతులు మార్చబడటానికి. నువ్వు నాతో మాట్లాడయ్యా, నాతో మాట్లాడయ్యా, నాతో మాట్లాడయ్యా అని ప్రభువుని వేడుకుందాం. వినయ మనసుతో, పశ్చాత్తాపముతో, ఇరిగి నలిగిన మనసుతో, ఇరిగి నలిగిన మనసుతో ఆయన సన్నిధికి మనం నడిపించబడ్డాం. ఏ ఒక్కరు కూడా అనాలోచనతో ఉండకుండా ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో నీ కుటుంబంలో గొప్ప కార్యము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన ప్ర- ఆయన నీ కుటుంబంలోనికి రావడానికి సిద్ధముగా ఉన్నాడు. నువ్వు పడుతున్నటువంటి వేదన, నువ్వు పడుతున్నటువంటి కష్టము, నువ్వు పడుతున్నటువంటి ఆ యొక్క భయాందోళన దేవుడి మధ్యాహ్న కాల సమయంలో దూరం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయనతో ఉండటానికి, ఆయనతో ఉండటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? నీ మదిలో, నీ మదిలో మెదులుతున్నటువంటి మాట, నీ మనస్సులో మెదులుతున్నటువంటి బాధ ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవునికి చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నాతో మాట్లాడయ్యా, నాతో మాట్లాడయ్యా. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఏ ఒక్కరు కూడా అనాలోచనతో ఉండకుండా, ఏ ఒక్కరు కూడా అనాలోచనతో ఉండకుండా ఈ మధ్యాహ్న కాల సమయంలో అయా ప్రభా నాయన, ఈ కుటుంబంలో చేయబడుతున్నటువంటి ప్రార్థన మీరు ఆలకించండి అయ్యా. మా ప్రార్థనకు మీరు జవాబు దయచేయండి ప్రభా. అద్వితీయ దేవుడా స్తోత్రాలయ్యా, కృపలకు పాత్రుడా ఇది స్తోత్రాలయ్యా, ఇది స్తోత్రాలయ్యా. హల్లెలూయా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. అందరూ చెప్దాం, యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. ఘనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. ఘనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. అందరూ చెప్దాం, యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. అవునయ్యా, నాతో రా ప్రభా, నాతో రా ప్రభా, నా కుటుంబంలోకి రా ప్రభా. నా బిడ్డలతో మాట్లాడయ్యా, నా యజమానుడితో మాట్లాడయ్యా. నా కుటుంబం చెల్లా చెదరైపోయిందయ్యా. అయ్యా నా కుటుంబం అయ్యా చీకటి కబంధ హస్తాల్లో చిక్కబడి ఉన్నదయ్యా. ఒక్కసారి నా కుటుంబంతో మాట్లాడయ్యా, నా కుటుంబంలోనికి రండి ప్రభా. ఇదిగో స్తోత్రాలయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోమాకయ్యా, నా కుటుంబాన్ని దాటిపోమాకయ్యా, నా కుటుంబాన్ని దాటిపోమాకయ్యా అని దేవుని దగ్గర ఒక మాట తీసుకుందాం, ఒక మాట చెప్దాం.
నీకు వందనాలయ్యా. నీకు ఏ విషయమైన అడుగు తీర్చగలనయ్యా. అనుదినము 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 నన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నావయ్యా. నా యొక్క అవసరతలను తీరుస్తున్నావయ్యా, నా అక్కర్లను తీరుస్తున్నావయ్యా. నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలు. కన్నుల్లోనున్న ప్రతి బిందువు తుడిచే దేవుడు, గుండెల్లో దాగి ఉన్న వేదనను చూడక మానడు. కష్టం ఏదైనా అవునయ్యా, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు నా కుటుంబంలో తాండవ చేస్తున్నాయి. విడుదల కావాలయ్యా. ఈ మధ్యాహ్న కాల సమయంలో నా కుటుంబానికి విడుదల కావాలయ్యా. నాకు విడుదల కావాలయ్యా, విడుదల కావాలయ్యా. ఈ మధ్యాహ్న కాల సమయంలో నాతో మా అందరితో కూడా అయ్యా నీ యొక్క దైవ లేఖనముల నుంచి మాట్లాడమని నా తండ్రి ప్రార్థన చేస్తున్నా. నీ మాట అనేకమైనటువంటి జీవితాలను మార్చింది. మా జీవితాన్ని కూడా మార్చయ్యా, నా బ్రతుకును కూడా మార్చయ్యా. దేవుని దగ్గర మనమందరం కూడా విని మనసుతో ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. వాక్యం కొరకు ఒకరు ప్రార్థన చేయండి, వాక్యం కొరకు ఒకరు ప్రార్థన చేయండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ మధ్యాహ్న కాల సమయంలో అయ్యా, మీ కృపలో జ్ఞాపకం చేసుకున్నారు దేవా, నీకు స్తోత్రాలు ప్రభు. నైనా ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవా నీకు స్తోత్రాలు. నైనా నైనా నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను.